Hello beautiful ladies, welcome back to Vaamika Collections. Today me Vaamika Collections అయితే గోల్డ్ ఇమిటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది. హ్యాండ్మేడ్లో మీకు మంచి మంచి బ్యూటిఫుల్ ఇమిటేషన్ jewellery అయితే తెచ్చేసాను. చాలా చాలా కలెక్షన్ అయితే ఈరోజు అవైలబుల్గా ఉంది. సో చూడండి, ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి, అంటే seven eight one five eight two nine eight nine five అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అవైలబిలిటీ అడిగిన తర్వాతనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా అండి? పేమెంట్ అయితే అవైలబిలిటీ అడిగిన తర్వాతనే పేమెంట్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మా వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో స్టాక్ అవుట్ అవ్వకముందే ఫటాఫట్ బుక్ అనేది చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ jewellery అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. సో అందరూ కూడా మిస్ చేయకోకుండా ఫటాఫట్ బుక్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయి. లెంత్ వైజ్గా కావచ్చు, కలర్ వైజ్గా కానీ ఎలా కావాలంటే అలా కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీరు ప్రతి ఒక్క మోడల్ని కూడా చూడగలుగుతారు. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరికీ షేర్ చేస్తూ ఉండండి. మన దగ్గర హ్యాండ్మేడ్లో బెస్ట్ ప్రైస్లో అయితే jewellery కలెక్షన్ అయితే దొరుకుతుంది. కాబట్టి మీరు మిస్ చేసుకోకుండా చూడండి. మార్కెట్లో అయితే ఈ jewellery కావాలనుకుంటే ఎక్కడా దొరకదండి. ఒకవేళ మార్కెట్లో కష్టంగా దొరికినా కూడా ఈ ప్రైస్లో అయితే, ఈ ఆఫర్లో అయితే అస్సలు దొరకదు. సో మిస్ చేసుకోకండి, ఫటాఫట్ బుక్ అనేది చేసుకోండి. సో థర్టీన్ నైంటీ నైన్కే బ్యూటిఫుల్ కాంబినేషన్లో గోల్డ్ కాపీ వచ్చిందండి, రియల్ beads తో వచ్చింది. సో బ్యూటిఫుల్గా మెహందీ పాలిష్లో beads కాయిల్ వచ్చింది. సెవెన్ నైంటీ నైన్కే ఓన్లీ. ఈ ప్రైస్లో అయితే మీకు బయట ఎక్కడ దొరకవు. ఇందులో కలర్స్ కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంది. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏ కలర్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే ఆ కలర్లో పర్చేజ్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ ఇది సేమ్ కాపీ అండి, కాకపోతే నక్షీ బాల్స్ వచ్చేసాయి. సో బ్యూటిఫుల్గా ఉంది, త్రిబుల్ నైన్కి వస్తుంది. చాలా బాగుందండి. మీరు ఎలాంటి పార్టీ వేర్కి, ఎలాంటి ఫంక్షన్స్కైనా దీన్ని వేసుకున్నట్లయితే సో బ్యూటిఫుల్గా ఉంటారు. నెక్స్ట్ వన్ వచ్చేసి మా క్రిస్టల్ beads తో చైన్స్ వచ్చేసి లాకెట్లో వచ్చేసింది. మీరు రిమూవబుల్ లాకెట్ కాంబో ప్రైస్లో తీసేసుకోవచ్చు. సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి టూ లైన్స్లో వచ్చాయి. బ్యూటిఫుల్ కాయిల్లో beads, రియల్ beads వచ్చాయి. పెండెంట్ చూసారా, మెహందీ పాలిష్లో వచ్చింది. హ్యాంగింగ్లో మోనాలిసా beads వచ్చాయి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి మెహందీ పాలిష్లో. నెక్స్ట్ వన్ బ్యూటిఫుల్ కాయిల్ అండి. ఇది లైట్ పింక్లో ఎంత బాగుందో చూసారా. విత్ ఇయర్ రింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. హ్యాంగింగ్లో మోనాలిసా beads వచ్చాయి ఇందులో. సో నేను చెప్పాను కదా, వన్ లైన్లో కావాలంటే వన్ లైన్లో, టూ లైన్స్లో కావాలంటే టూ లైన్స్లో కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఇది విక్టోరియన్ పెండెంట్తో వచ్చింది. సో మీరు ఇంతకుముందు చూపించిన beads లాగానే వచ్చాయి.
పెండెంట్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. సో మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ అయితే చేసుకోండి. బాలాజీ నెక్లెస్ అండి, థౌజండ్ నైంటీ నైన్కే. నెక్స్ట్ వన్ వచ్చేసి త్రిబుల్ నైన్కే. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. క్రిస్టల్ beads వచ్చాయి. పెండెంట్ చూసారా, జడావు కుందన్లో వచ్చాయి. సో బ్యూటిఫుల్గా విత్ ఇయర్ రింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. Next one premium moissanite ear rings అండి, వన్ త్రిబుల్ నైన్కే వచ్చేస్తాయి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి పెరల్స్ హారం అండి. నెక్స్ట్ వన్ వచ్చి పెరల్స్తో వచ్చి క్రిస్టల్ పెరల్స్ వచ్చాయి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. జడావు కుందన్లో పెండెంట్ వచ్చింది. ఈ మా కలెక్షన్లో అయితే కంప్లీట్గా హ్యాండ్మేడ్ ప్రోడక్ట్సే ఉంటాయండి. సో బ్యూటిఫుల్ ప్రీమియం క్వాలిటీలోనే ఉంటాయి. సో మీకు బ్లాక్ డైమండ్స్లో కావాలంటే బ్లాక్ డైమండ్స్లో తీసేసుకోవచ్చు, మోసనైట్ నెక్లెస్లే కావచ్చు, ఎలా కావాలంటే అలా పర్చేస్ అయితే చేసుకోండి. ఇది చూసారా టల్పీ చైన్ అండి, సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చి మోనాలిసా beads హ్యాంగింగ్లో వచ్చాయి. సో బ్యూటిఫుల్ జడావు కుందన్లో ఇయర్ రింగ్స్ వచ్చాయండి. ఇందులో సెవెన్ నైంటీ నైన్కే ఉన్నాయి. ఇది చూసారా కాసులో లక్ష్మీదేవి కాసులు వచ్చాయి. సో బ్యూటిఫుల్ ప్రీమియం జడావు కుందన్ కాసులతో వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చి పెరల్స్తో వచ్చాయి, రామాపరివారం పెండెంట్ వచ్చింది. ఇది వచ్చి షైనీ beads వచ్చాయండి హ్యాండ్మేడ్లో. మార్కెట్లో అయితే హ్యాండ్మేడ్ beads కి అయితే మస్తు క్రేజీ ఉందండి. మీరు తప్పకుండా ఫటాఫట్ బుక్ అనేది చేసుకోండి. మీకు కలర్ కాంబినేషన్లో ఎలా కావాలంటే అలా కస్టమైజ్ ఆప్షన్ అయితే కంపల్సరీ ఉంటుంది. మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసిన తర్వాత టెన్ టు ట్వెల్వ్ డేస్లో డిస్పాచ్ అయిపోతుంది. అప్పటి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు కూడా మీకు ఎలాంటి ట్రాక్ ఏది రాలేదు అంటే అప్పుడు నాకు వాట్సాప్లో ఇన్ఫామ్ చేస్తే నేను అప్డేట్ అనేది ఇచ్చేస్తానండి వెంటనే. సో మీరు ten to twelve days wait చేయాల్సి ఉంటుంది. Free shipping all over India అండి. ట్రాక్ అనేది రాగానే నేను మీకు పెట్టేస్తాను, లేదంటే కొంతమందికి అయితే ట్రాక్ రాకముందే డిస్పాచ్ అయిపోతుంది అండ్ డెలివరీ అయిపోతుంది. సో మీరందరూ కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే కొంచెం హ్యాండ్మేడ్ కదా, రా మెటీరియల్ ఉంటుంది. అవి మేకింగ్ చేసి ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం లేట్ అవ్వచ్చు. మీరేం వరీ అవ్వద్దండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో చూస్తున్నారు కదా వీడియోలో స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్ అంటే seven eight one five eight two nine eight nine five అనే నెంబర్కి వాట్సాప్ చేసి మీకు నచ్చిన ఐటెంని వెంటనే బుక్ చేసుకొని ఫటాఫట్గా తీసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చి ప్రీమియం వినాయక ఇన్విజిబుల్ చైన్స్ అండి, ఎయిట్ నైంటీ నైన్కే. ఇందులో మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. త్రీ లేయర్స్లో బ్లూ కలర్ వచ్చేసింది, beads రియల్ beads వచ్చాయి. పెండెంట్ వచ్చి మెహందీ పెండెంట్ వచ్చింది, హ్యాంగింగ్లో పెరల్స్ అండ్ beads వచ్చాయి. సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చి వెంకటేశ్వర పెండెంట్ అండి, గాడ్ పెండెంట్ వచ్చింది. నక్షీ బాల్స్ వచ్చాయి. సో బ్యూటిఫుల్ గోల్డ్ ఇమిటేషన్తో వచ్చిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పగడా స్టోన్ సెట్ అండి. సో బ్యూటిఫుల్, చాలామంది పగడాలలో అడుగుతున్నారు. నెక్స్ట్ వన్ వచ్చి బ్లాక్ డైమండ్ సెట్ అండి, ఫైవ్ నైంటీ నైన్కే. చాలా సింపుల్గా సూపర్గా ఉంది. గాడ్ పెండెంట్ వచ్చేసి బ్లాక్ డైమండ్ సెట్ అండి, త్రీ లేయర్స్లో వచ్చింది. సో బ్యూటిఫుల్ అండి, ఇది పార్టీ వేర్కు చాలా బాగుంటుంది. సిక్స్ నైంటీ నైన్కే జడావు కుందన్లో స్టడ్స్ వచ్చాయి. నెక్స్ట్ వన్ ఇన్విజిబుల్లో రామ పరివారం పెండెంట్ వచ్చింది. ఫైవ్ నైంటీ నైన్కే టూ బ్యాంగిల్స్ అండి, నవరత్న బ్యాంగిల్స్. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో two four two six two eight sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి కంటి మోడల్ రైస్ పరల్స్తో వచ్చింది. నెక్స్ట్ వన్ ఇన్విజిబుల్ చైన్ అండి, గోల్డ్ ఇమిటేషన్లో వచ్చింది. కంటి మోడల్ అని గోల్డ్ ఇమిటేషన్తో. నెక్స్ట్ వన్ వచ్చి జాలా పెరల్ సెట్ అండి. So beautiful. Next one వచ్చి గోల్డెన్ పెరల్ సెట్ అండి, లాంగ్ హారం వచ్చేసింది. సో బ్యూటిఫుల్గా ప్రీమియం జడావు కుందన్ నెక్లెస్ సెట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చి స్వరోస్కి పెరల్స్తో వచ్చింది. ఈ మోడల్ అయితే సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ పంకిన్ beads అండి, నవరత్నాలు వచ్చాయి. So beautiful. Next one వచ్చి పెరల్స్ హారం అండి, రిమూవబుల్ స్టోన్లో ఇయర్ రింగ్స్ వచ్చాయి. నెక్స్ట్ వన్ ప్రీమియం జడావు కుందన్ లోటస్ నెక్లెస్ సెట్ అండి. ఇందులో టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో, జడావు కుందన్లో వచ్చేసాయి. నెక్స్ట్ వన్ బ్లాక్ డైమండ్ సెట్కి వినాయక పెండెంట్ వచ్చింది. నెక్స్ట్ వన్ క్రిస్టల్ beads తో వచ్చింది, పెరల్స్ హారం వచ్చేసింది. నెక్స్ట్ వన్ వచ్చి కోరల్స్తో టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి సైడ్ మాటీస్ ఎయిట్ నైంటీ నైన్కే వచ్చేస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చి మాటీస్ వచ్చాయండి, విత్ ఇయర్ రింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. థౌజండ్ నైంటీ నైన్కే హ్యాంగింగ్లో వచ్చేసాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి పెండెంట్, ఓన్లీ పెండెంట్ సెట్ కావాలనుకుంటే సెవెన్ నైంటీ నైన్కే తీసేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ వచ్చి ఈచ్ వన్ వచ్చి లెవెన్ నైంటీ నైన్. పెరల్స్ హారమ్స్ అండి. సో ఇయర్ రింగ్స్ గురించి అయితే చెప్పక్కర్లేదండి. సో బ్యూటిఫుల్గా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్లో షేర్ చేస్తున్నాను. సో మీకు నచ్చిన ఐటెంని వెంటనే seven eight one five eight two nine eight nine five అనే నెంబర్కి వాట్సాప్ చేసి వెంటనే బుక్ అనేది చేసేసుకోండి. ఇలాంటి మోడల్స్ అయితే మీకు బయట ఎక్కడా దొరకవు. సో వెంటనే బుక్ అనేది చేసేసుకోండి. Thank you for watching this video. For more videos please subscribe to Vaamika Collectionss.